N99 news కి స్వాగతం. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని గొట్టిముక్కల గ్రామ శివారులో చిరుతపులి సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేసింది. గ్రామస్తులు గ్రామ అటవీ శివారు ప్రాంతంలో రైతు గౌస్ పొలం అడవికి ఆనుకొని ఉంది. రైతు అతని పొలం వద్ద కట్టేసిన పాడిదూడను రాత్రి చిరుతపులి దాడి చేసి చంపింది. దీంతో రైతు గౌస్ శంకరంపేట అటవీ అధికారులకు సమాచారం ఇచ్చాడు. ఫారెస్ట్ అధికారులు వికాస్, రేంజ్ ఆఫీసర్ రమేష్ ఘటనా స్థలానికి చేరుకుని చనిపోయిన దూడ కళేబరాలను, చిరుత పాదాలను, దూడపై చిరుతపులి గోటి ముద్రలను గుర్తించి ఇది చిరుత దాడేనని నిర్ధారించారు. ప్రతినిధి అటవీ అధికారులను వివరణ కోరగా గతంలో కూడా రేగౌడ్, గొట్టిముక్కల, తిమ్మాపూర్ అటవీ శివారులో చిరుతపులి తిరగటం జరిగిందని, మరికొంతకాలంగా రైతులు పశువులపై ఎలాంటి దాడులు జరగలేదని ఆయన తెలిపారు. రాత్రిపూట రైతులు పంట పొలాల వద్దకు చేతిలో కర్ర పట్టుకుని జతతో వెళితే పులి భయపడి అక్కడి నుండి వెళ్లిపోతుందని, దయచేసి ఇక్కడి రైతులు భయానికి పంట పొలాలకు కరెంటు కంచాలు పెట్టకుండా ఉంటే హాని జరిగినచో, ఒకవేళ పెట్టినట్లయితే హాని జరిగినచో రైతులపై కేసులు తప్పవని ఆయన స్పష్టం చేశారు.
ఏం చెప్పాలి సార్? ఈ సంవత్సరంన్నర కింద వచ్చుండే సార్. ఒకటి అప్పుడు ఒక సైడ్కే తినేస్తుండే, అటాక్ చేస్తుండే పెద్ద చిరుతపులి. మరి ఏవి లేవని మళ్ళీ ఇక్కడనే కట్టేసి మా పంట పొలాల దగ్గర. అందువలన లేదని కట్టేసాకల్లా రాత్రికి వచ్చింది, 3-4 గంటలప్పుడు వచ్చినట్టుంది. మరి అటాక్ చేసింది. ఆ చిరుతపులి జర కొండపోయి మీరు కొండపోతే మంచిగా ఉంటుందని మనం చేస్తాం సార్. పంట పొలం నుంచి కరెంటు పెడితే పడితే మరి దాని నుంచి కేసులు వీసులు అయితే మాకు ఇబ్బంది సార్. దయచేసి జర జంతువు పట్టుకుపోతే కోరుతున్నాను సార్.
దాన్ని మీరు చూసినారా చిరుతపులిని?
సంవత్సరం కింద చూసినాం సార్, ఇప్పుడు చూడలేదు.
చిరుతపులి సంచరిస్తున్నప్పుడు మరి జాగ్రత్తగా ఉండాలా. ఎవరు కూడా ఎలక్ట్రిక్ వైర్స్ అట్లాంటివి ఉచ్చులు పెట్టకుండా ఉండాలి. ఎందుకంటే చిరుతపులి ఏదైనా అయినప్పుడు దానికి కేసు అవుతుంది, పెద్ద కేసు అవుతుంది. సో ఎలక్ట్రిక్ వైర్స్, ఉచ్చులు లాంటివి ఏవి కూడా చిరుతపులికి హాని చేసేటట్టు మరి ఉండొద్దు. కానీ మనము మాత్రము జాగ్రత్తగా ఉండి చిరుతపులి మరి కోర్ ఫారెస్ట్కి వెళ్ళేటట్టు మేము చర్యలు కూడా తీసుకుంటున్నాం.
గొట్టిముక్కల శివార్లో చిరుత సంచరించిన సమాచారం ఉంది.
సార్, దాని మీద మీ అభిప్రాయం?
ఈరోజు శంకరంపేట రేంజ్ శంకరంపేట మండలందు గొట్టిముక్కుల ఫారెస్ట్ పక్కనున్న పొలంలో రైతు దూడను కట్టేసి ఉంచాడు. మరి నైట్ టైం చిరుత ఆ లేగ దూడ పైన అటాక్ చేసి మరి అది చిరుత దాన్ని చంపివేసింది. కాబట్టి ఆ యొక్క ఏరియాలోకి ఎవరు సంచరించకుండా నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ సంచరించొద్దని మరి హెచ్చరిక చేశాం. పులి గత 2 ఇయర్స్ నుండి కొన్నిసార్లు దూడలపైన అటాక్ చేస్తున్నది. సో అది వెళ్ళిపోవాలని మేము ప్రయత్నిస్తున్నాము. మరి మన గొట్టిముక్కుల ఫారెస్ట్ పక్కనే ఈ ఊరు ఉంది కాబట్టి అక్కడ ఉన్న ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి మరి దూడల్ని ఆ ఫారెస్ట్ పక్కన కట్టేయకుండా వాళ్ళ సమీపంలో కట్టేసుకుంటే మంచిది. అదేవిధంగా ప్రజలు కూడా సాయంత్రం పూట మార్నింగ్ టైమ్స్లో ఫారెస్ట్లో ఎంటర్ కాకుండా జాగ్రత్తగా ఉండాలని మరి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా చిరుతపులి కూడా మన 50 to 100 kilometre రేడియస్లో దాని హ్యాబిటాట్ ఉంటుంది కాబట్టి మరి అది మన చిరుతపులి మన ఏరియా నుండి మరి థిక్ ఫారెస్ట్కి వెళ్ళేటట్టు మేము ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. ఇప్పుడు చిరుతపులి మేము గమనించి దాన్ని ఎంక్వైరీ చేసినప్పుడు దాని పాదముద్రలను చూసి అది చిరుతపులి అక్కడే ఫారెస్ట్లోకి వెళ్ళినట్టు మేము ఎంక్వైరీ చేస్తే తెలిసింది. ఇప్పుడు అది ఫారెస్ట్లో గొట్టిముక్కుల ఆర్ఎఫ్ ఫారెస్ట్లో మరి ఉన్నదని మేము ఎంక్వైరీ ద్వారా మరి అంచనా వేస్తున్నాం.
నెక్స్ట్ అటాక్ అయితే మీరు రైతులకు ఏమైనా నష్టపరిహారం కలిగి ఇంకా ఇప్పిస్తారా, లేకపోతే దాన్ని ఎట్లా సార్?
అయితే
ఇప్పుడైతే చిన్న లేగదూడ కాబట్టి అఫ్కోర్స్ వదిలిపెట్టేశాము, పెద్దది ఉంటే ఆస్తి నష్టం కానీ అట్లాంటి ఏమైనా ఇప్పించగలుగుతారా మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి?
లేగదూడైనా ఏదైనా ఆస్తి నష్టం ఉంటే దాన్ని అప్లై చేసినప్పుడు మేము దాని నష్టపరిహారం గవర్నమెంట్ తరఫున చెల్లించడం జరుగుతుంది.
ఓకే సార్, కానీ ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి పెద్ద అడవుల్లో వదిలిపెట్టడం కానీ లేకపోతే దాన్ని పట్టుకొని మీరు అట్లాంటివి ఏమైనా చేయగలుగుతారా?
అయితే చిరుతపులి ఫారెస్ట్ సమీపంలో ఉన్నది కాబట్టి విలేజ్లోకి వస్తే పట్టుకోవడం జరుగుతుంది. ఇది ఫారెస్ట్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతుంది కాబట్టి అది మన కోర్ ఫారెస్ట్ ఏరియాకి వెళ్ళేటట్టు మేము దాన్ని మరి ఎంక్వైరీ చేస్తున్నాము.
దాని సంచారాన్ని బట్టి మీరు ఏమైనా కెమెరాలు ఏమైనా అరేంజ్ చేయగలుగుతారా, లేకపోతే ఇప్పుడు దాన్ని చెప్పిన
దాని కెమెరాస్ మరి కెమెరాస్ కూడా పెట్టి దాని సంచారం, దాని మూమెంట్ కూడా మేము గమనించి అది ఫారెస్ట్ మరి మన ఏరియా కాకుండా మరి కోర్ ఫారెస్ట్కి వెళ్ళేటట్టు మరి చర్యలు తీసుకుంటాం.
గతంలో కూడా టెంకటి శివార్లో గొట్టిముక్కల శివార్లో తిరిగిందని చెప్పారు అప్పుడు. అప్పటి నుండి మళ్ళీ ఇప్పటివరకు అట్లాంటి ఏం అపోలో లేవు, అటాక్స్ కూడా లేవు. మరి ప్రజెంట్ ఇప్పుడే జరిగిందని వింటున్నాము. దానివల్ల ఇప్పుడు ఉంటుందా లేకపోతే వెళ్ళిపోతుందా, లేకపోతే మీరు దాన్ని పట్టుకొని లేకపోతే పెద్ద ఫారెస్ట్లో వదిలిపెడతారా?
అయితే ఫారెస్ట్ ఏరియాలోనే ఉంటుంది కాబట్టి చిరుతపులి కాబట్టి మేము అది డీప్ ఫారెస్ట్కి వెళ్ళేటట్టు మరి చర్యలు తీసుకుంటున్నాము. కానీ పట్టుకోవడం అంటే అది మన విలేజెస్లోకి వస్తే పట్టుకోవడం జరుగుతుంది. కానీ ప్రస్తుతం అది ఫారెస్ట్ ఏరియాలోనే ఉంది కాబట్టి అది మూమెంట్ని మేము గమనిస్తూ దాన్ని వెళ్ళిపోయేటట్టు చూస్తున్నాం.
రైతులకు మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చే సలహా ఏంటి?